శ్రీ దివంగత kaikala satyanarayana గారి kaikala nageswara rao గారిని కోరుతూ ఉన్నా సంక్షిప్త ఉపన్యాసం. సోదరుడు కూడా కుమారుడితో సమానమే కదా.
మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారికి, సభికులకు అందరికీ నమస్కారం. ఇవాల్టి అన్నగారి వజ్రోత్సవ ఈ వేడుకల్లో పాల్గొనటం నేను అదృష్టంగాను గర్వంగాను ఫీల్ అవుతున్నాను. సాధారణంగా ఇటువంటి సభల్లో మాట్లాడిన అనుభవం నాకు చాలా తక్కువ. అయినా కూడా ఒక రెండు విషయాలు మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను. సాధారణంగా మనం అప్పుడప్పుడు నభూతో నభవిష్యతి అని రెండు పదాలు వాడుతూ ఉంటాం. ఉదాహరణకి ఒక క్రికెటర్ సచిన్ టెండూల్కర్ తీసుకుంటే ఇన్ని సెంచరీలు ఇంకెవరూ చేయలేరు అనే మాట, చేయలేదు అనే మాట చెప్పొచ్చు, ఎందుకంటే నభూతో అంతకుముందు ఎవరూ చేయలేరు. నభవిష్యతి అని చెప్పలేం, ఎందుకంటే తర్వాత వచ్చేవాళ్ళు చేయొచ్చు, ఆస్కారం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలకి ఇన్ని కోట్లు కలెక్షన్స్ వచ్చినాయి, ఇంతకుముందు ఎప్పుడూ రాలేదని చెప్పొచ్చు నభూతో. నభవిష్యతి అని చెప్పలేం, ఎందుకంటే ఫ్యూచర్లో అంతకు మించి కలెక్షన్స్ రావచ్చు. కానీ అన్నగారి విషయంలో ఈ మాట నభూతో నభవిష్యత్ అని ధైర్యంగా గట్టిగా చెప్పగలం. ఎందుకంటే నటుడిగా నాకు తెలిసి ప్రపంచ సినీ చరిత్రలో ఏ నటుడు కూడా ఇన్ని రకాల పాత్రలు, పౌరాణికం, జానపదం, సాంఘికం, చారిత్రాత్మకం, ఇన్ని రకాల పాత్రలు ఏ దేశంలోనూ ఏ నటుడు కూడా పోషించలేదు. పౌరాణికాలు తీసుకుంటే భీముడు కాడి నుంచి భీష్ముడు, రాముడు, కృష్ణుడు, రావణుడు, దుర్యోధనుడు, అర్జునుడు, కర్ణుడు, what not అన్నీ చేశారు. వైరుధ్యమైన పాత్రలు పోషించారు. కృష్ణుడు దుర్యోధనుడు వైరుధ్యం, రాముడు రావణాసురుడు వైరుధ్యం. అలాగే సాంఘికాలు, జానపదాలు, చారిత్రకంలో శ్రీకృష్ణ దేవరాయల పాత్ర, చంద్రగుప్తుడి పాత్ర, ఇవన్నీ ఎన్నో పోషించి ఆ నభూతో నభవిష్యతి అనే దానికి మంచి ఉదాహరణగా ఇది ఆయన చెప్పుకోవచ్చు. రెండో విషయం, ఈ సందర్భంగా నేను అన్నగారికి, అన్నగారి కుటుంబానికి మా కుటుంబం తరపున కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉందని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా సోదరుడు kaikala satyanarayana గారు ఇండస్ట్రీకి వచ్చిన తొలినాళ్లలో మొట్టమొదటి సినిమా సిపాయి కూతురులో నటించారు హీరోగా. ఆ సినిమా విజయవంతం కాలేదు, ఫెయిల్యూర్ అయింది. దాని తర్వాత విలన్గా చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ ఉన్న తరుణంలో ఫస్ట్ బ్రేకు రామారావు గారు ఉమ్మడి కుటుంబం తీస్తున్నారు. అప్పుడు నలుగురు అన్నదమ్ముల కథ. ఒక అన్నదమ్ముల్లో నలుగురిలో ఒక పాత్ర మా బ్రదర్ సత్యనారాయణ గారికి ఇచ్చి ఫస్ట్ బ్రేక్ ఇచ్చారు. అంటే కేవలం విలన్ పాత్రలే పోషించుకెళ్తున్న తరుణంలో ఒక సెంటిమెంటల్ పాత్ర ఇచ్చి ఫస్ట్ బ్రేక్ ఇచ్చారు. అక్కడి నుంచి అన్నయ్య రకరకాల పాత్రలు చేసి విజయవంతం అయ్యారు. ఆయన సొంత బ్యానర్లో అవకాశాలు ఇవ్వటమే కాకుండా శ్రీకృష్ణావతారం చిత్రం నిర్మాణం సందర్భంలో రామారావు గారు కృష్ణుడు, రంగారావు గారు దుర్యోధనుడు అనుకున్నారు. కానీ రంగారావు గారి కాల్ షీట్లు ఆయన సరిగ్గా దొరకకపోవటం వల్ల ఎవరు వేస్తే బాగుంటుంది అనే నిర్మాతలు, దర్శకుడు అనుకుంటున్న తరుణంలో అన్నగారు సత్యనారాయణ అయితే బాగుంటాడు అని సజెస్ట్ చేస్తే వాళ్ళు సందేహించారు ముందు, ఎక్కడ రంగారావు గారు ఎక్కడ మనం ఆ పాత్ర సత్యనారాయణ గారికి ఎలా ఇస్తామంటే, కాదు నాది భరోసా, నా మీద నమ్మకం ఉంచి ఇవ్వండి ఆ పాత్ర అంటే అన్నగారి మీద నమ్మకంతో మా బ్రదర్కి ఇవ్వడం జరిగింది. మరి అది ఎంత సక్సెస్ఫుల్ పిక్చర్ అయ్యింది, మా బ్రదర్కి ఎంత పేరు వచ్చింది మీ అందరికీ తెలుసు. సో ఆ రకంగా మా కుటుంబానికి మాకు మొదటి నుంచి ఎంతో అండగా ఉండి మా అన్నగారిని పైకి తీసుకొచ్చినందుకు మరి ఈ సందర్భంగా మేము తప్పకుండా అన్నగారికి ఆయన కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అలాగే సినిమా ఇండస్ట్రీలో రామారావు గారు మా బ్రదర్కి ఎంత అండగా ఉండి సహకారం అందించారో, రాజకీయ రంగంలో చంద్రబాబు నాయుడు గారు మా అన్నగారిని ప్రోత్సహించి మచిలీపట్నం లోకసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నిక చేసి జరిగింది. విజయవంతంగా ఆయన భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. సో ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ సందర్భంలో నాకు ఈ అవకాశం కలిగించిన టిడి జనార్దన్ గారికి, మొత్తం ఆయన కార్యవర్గ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.